Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం మల్యాల గ్రామంలోని బీరప్ప కామరతి కళ్యాణ వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కుర్మ సంఘం నాయకులు రామచంద్రం ఎల్లయ్య తెలిపారు. కళ్యాణ వేడుకలకు గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పాల్గొని కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరారు. భక్తులకు 3 రోజుల పాటు అన్నదానం కార్యక్రమం ఉంటుందని చెప్పారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని దేవాలయంలో పూజలు చేశామన్నారు.
రోజున పోషమ్మ బోనాలు స్టార్ట్ చేయబోతున్నాం. అదే రకంగా శనివారం రోజు లింగాలు గంగకు వెళుతాయి. అదే రకంగా ఆదివారం రోజు లింగాలను తీసుకురావడం జరుగుతుంది. అదే రోజున అదే రకంగా సోమవారం రోజున మరి బీరయ్య కామరాతి కళ్యాణం జరుగుతుంది.
బీరయ్య కామరాతి కళ్యాణోత్సవము ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నాము. మల్యాల కులస్తులు అందరూ కలిసి మా దేవుని దగ్గర ఎలాంటి లేకుండా ఇబ్బందులు లేకుండా బీరయ్య కామరాతికి అన్ని వేళ సౌలతి కూడా కల్పించడం జరిగింది. ప్రతి ఒక్క ఊరూరికి కూడా మేము చెప్పడాలు జరుగుతున్నాయి. అన్ని ఊరు గ్రామ కులస్తులు అందరూ వచ్చి మల్యాల కామరాతి బీరయ్య దేవునికి అక్షంతలు వేసి కళ్యాణము జరుపుటకు అందరూ పెద్ద సంఖ్యలో రావాలని కోరుచుంటున్నాము. అలాగే మల్యాల గ్రామస్తులు కూడా అందరూ రావాలి. అలాగనే మనకు కావాల్సిన నాయకులు ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే ఆ పార్టీ నాయకులు కూడా వచ్చి మల్యాల కళ్యాణోత్సవానికి ఆదరించాలని మేము కోరుచున్నాం.